అందరికీ నమస్కారం, నా ఛానెల్కు తిరిగి స్వాగతం. నేటి వీడియో హైదరాబాద్ నుండి నేను ఇటీవల చేసిన యాగంటి పర్యటన గురించి ఉంటుంది. హైదరాబాద్ నుండి మూడు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉన్న యాగంటి ఒక చిన్న గ్రామం మరియు సాధారణంగా రోడ్డు ద్వారా అక్కడికి చేరుకోవడానికి మూడు ఐదు గంటలు పడుతుంది. ట్రాఫిక్ను అధిగమించడానికి మరియు సుందరమైన డ్రైవ్ను ఆస్వాదించడానికి నేను ఉదయాన్నే నా ప్రయాణాన్ని ప్రారంభించాను. రోడ్లు చాలా సున్నితంగా ఉండేవి మరియు నేను సంగీతం వింటూ మరియు మార్గం వెంట అందమైన ప్రకృతి దృశ్యాలను ఆస్వాదిస్తూ గొప్ప సమయాన్ని గడిపాను. నేను యాగంటి చేరుకున్నప్పుడు ఆలయం మరియు దాని పరిసరాల అందాన్ని చూసి ఆశ్చర్యపోయాను. నిర్మాణం అద్భుతమైనది మరియు వాతావరణం చాలా ప్రశాంతంగా మరియు నిర్మలంగా ఉంది. నేను ఆలయాన్ని అన్వేషించడానికి మరియు ఆ ప్రదేశం యొక్క గొప్ప చరిత్ర మరియు సంస్కృతిని తెలుసుకోవడానికి కొన్ని గంటలు గడిపాను. నేను కూడా విశ్రాంతి తీసుకోవడానికి మరియు గ్రామం యొక్క సహజ సౌందర్యాన్ని ఆస్వాదించడానికి కొంత సమయం తీసుకున్నాను. ఇది శివుడికి అంకితం చేయబడిన పురాతన యాగంటి ఆలయానికి ప్రసిద్ధి చెందింది. యాగంటి ఉమా మహేశ్వర్ ఆలయం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని యాగంటిలో ఉన్న ఒక ప్రసిద్ధ హిందూ ఆలయం. ఇది శివుడు మరియు దేవత పార్వతికి అంకితం చేయబడింది మరియు ఈ ప్రాంతంలోని అత్యంత పవిత్రమైన మరియు పురాతన దేవాలయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం దాని ప్రత్యేకమైన నిర్మాణ లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. వీటిలో ఒకే రాతితో తయారు చేసిన పెద్ద నంది విగ్రహంతో సహా ఇది పరిమాణంలో పెరుగుతుందని నమ్ముతారు. ఈ ఆలయంలో ఒక పెద్ద గుహ కూడా ఉంది. దీని అగస్త్య గుహ అని పిలుస్తారు. ఇది శివుడి యొక్క స్వీయ ప్రాణనష్టమైన విగ్రహాన్ని కలిగి ఉంది. యాగంటి ఉమా మహేశ్వర్ ఆలయాన్ని పదిహేనవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం పాలకులు నిర్మించారని నమ్ముతారు. ఈ ఆలయం దేశవ్యాప్తంగా ఉన్న భక్తులను మరియు పర్యాటకులను ఆకర్షిస్తుంది. వారు ఆశీర్వాదం కోసం మరియు ఆలయం యొక్క పురాతన నిర్మాణాన్ని చూస్తారు. ఈ ఆలయానికి అగస్త్య పుష్కరిణి అనే పవిత్రమైన చెరువు కూడా ఉంది. ఇది వైద్యం చేసే లక్షణాలను కలిగి ఉందని నమ్ముతారు. భక్తులు తమ పాపాలను శుభ్రపరచడానికి మరియు దేవతల నుండి ఆశీర్వాదం పొందటానికి చెరువులో మునిగిపోతారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి అని పిలువబడే ఒక గొప్ప పండుగ ఆలయంలో జరుపుకుంటారు. ఇక్కడ వేలాది మంది భక్తులు ప్రార్థనలు అందించడానికి మరియు శివ మొత్తం మీద యాగంటికి నా ప్రయాణం ఒక అద్భుతమైన అనుభవం మరియు మీరు నగర జీవితం యొక్క హస్టిల్ నుండి శాంతియుతమైన విహారయాత్ర కోసం చూస్తున్నట్లయితే ఈ ప్రదేశాన్ని సందర్శించమని నేను బాగా సిఫార్సు చేస్తున్నాను. మీరు ఈ వీడియోను ఆస్వాదించారని మరియు మీరు హైదరాబాద్ నుండి యాగంటి పర్యటనకు ప్లాన్ చేస్తుంటే ఇది మీకు సహాయపడుతుందని నేను ఆశిస్తున్నాను. మరిన్ని ట్రావెల్ వ్లాగ్ల కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసినందుకు ధన్యవాదాలు. యాగంటి ఉమా మహేశ్వర్ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని ఆధ్యాత్మిక మరియు చారిత్రక మైలురాయి. ఇది పురాతన నిర్మాణం, మత ప్రాముఖ్యత మరియు పవిత్ర వాతావరణానికి ప్రసిద్ధి చెందింది.